పెద్దాపురం అంటే వ్యభిచారానికి పెట్టింది పేరుగా చెప్పేవారు. అయితే కాలక్రమేణా పరిస్థితులు మారిపోయాయని ఎవరి పనుల్లో వారు బిజీ అయ్యారని చెప్తుంటారు. అయితే పెద్దాపురంలో వెలుగు చూసిన ఓ చీకటి బాగోతం ఒళ్ళు గగురు పుడిచే విధంగా ఉంది. ఇంట్లో పనిచేయాలి, నెలకి పదిహేను వేలు ఇస్తానంటూ ఓ యువతిని తీసుకెళ్లిన ఓ మాయలేడి బలవంతంగా ఆ యువతిని వ్యభిచార నొప్పిలోకి దింపింది. గర్భం దాల్చి ప్రసవించిన తర్వాత కూడా ఆ యువతిని బంధించి అదే పని చేయించింది. ఎన్టీవీతో ప్రత్యేకంగా మాట్లాడిన ఆ యువతి సంచలన విషయాలు బయటపెట్టింది. ఇంట్లో పని అని చెప్పి తనతో భారతి అనే మహిళ వ్యభిచారం చేయించిందని ఆవేదన వెలిబుచ్చింది. ఒక మహిళ అమ్మాయిలను బెదిరించి బ్లాక్మెయిల్ చేసి వ్యభిచారం చేయించి డబ్బులు సంపాదిస్తోందని, తాను పారిపోయే ప్రయత్నం చేస్తే నన్ను నా బిడ్డను కూడా చంపుతానని బెదిరించిందని అంటోంది. తనకు ప్రాణహాని ఉందని, ఎక్కడికి వెళ్లాలో తెలియడం లేదని, కుటుంబ సభ్యులు కూడా ఇంటికి రానివ్వడం లేదని, తనతో ఖాళీ చెక్కులు బాండ్ పేపర్ల మీద సంతకాలు పెట్టించుకుందని, భారతితో ఎప్పటికైనా తనకు ప్రమాదం ఉందని, తనకు రక్షణ కల్పించాలని కోరుతోంది. అంతేకాదు, వ్యభిచార గృహాలు నిర్వహించడానికి పోలీసులు సహకారం ఉందని, ఇద్దరు మాత్రమే బయటపడ్డారు. ప్రతి నెల డబ్బులు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారని వెల్లడించింది. ఎన్టీవీ ప్రత్యేక ఇంటర్వ్యూలో బాధితురాలు బయటపెట్టిన సంచలన విషయాల కోసం ఈ వీడియో చూడండి.
దాన్ని ఫిజికల్‌గా హెరాస్ చేసేవారు. ఆ కేతా శిరీష అనే అమ్మాయి, ఆ కళ అనే అమ్మాయి. వాళ్ళు ఆ అమ్మాయి లెస్బియన్స్ కాబట్టి వాళ్ళు. ఇదే మాట లక్ష్మీకాంతం మేడం గారికి చెప్పాను. మేడం వీళ్ళు లెస్బియన్స్ అండి, ఇలా ఇలా చేశారంటే, అసలు మీకు ఎందుకు గొడవ వచ్చింది అవన్నీ అడిగితే, ఇలా ఇలా చేశారు మేడం, పిల్లని ఇలా చేశారని చెప్పేసి మేడంకి చెప్తే ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాను మేడం. ఇంక నేను నా కూతురు భవిష్యత్తుని నేను బయట నేను చేసేదే తప్పుడు బతుకైనప్పుడు నా కూతురుని బయట పెట్టుకుంటే దాని భవిష్యత్తు పోతుందని చెప్పి నేను చాలా వరకు దాన్ని హోల్డ్ చేసుకుంటూనే వచ్చాను. వీళ్ళు ఎన్ని కంప్లైంట్ పెట్టినా నేను ఆ విషయం కూడా మాట్లాడలేదు.